హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు పచ్చి కొబ్బరితో ఇంకొక మంచి రుచికరమైన పాయసం రెసిపీని అయితే చూపించబోతున్నాను. మా ఇంట్లో పచ్చి కొబ్బరి అయితే ఎక్కువగా ఉన్నిందండి, అందుకనే కొంచెం కొత్తగా ఇలా పాయసం చేస్తే ఎలా ఉంటుందో అని నేనైతే ఈ పాయసం చేశాను. అసలు ఎంత బాగుందంటే ఇంట్లో అందరూ నిమిషంలో గిన్నె ఖాళీ చేసేసారనమాట. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉందండి. ఈ పాయసం ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ అయితే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే వీటిని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనం చేసే పాయసము టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి తురుముని యాడ్ చేసుకుని గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని దీన్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే సేమ్ కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకోండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం తురుముని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే కొద్దిగా యాలకుల పౌడర్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకుంటూ ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకు నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాయి కదండి. సో ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక ఇంకొకసారి అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వని యాడ్ చేసుకోండి. అదేనండి బొంబాయి రవ్వని. ఇలా రవ్వని యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఇదంతా బాగా కలిసేలా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. జస్ట్ ఒక నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే మనకు ఈ మిశ్రమం అనేది ఇలా ముద్దలాగా వస్తుందండి. సో ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లోనే లైట్గా స్ప్రెడ్ చేసేసుకొని తర్వాత దీనిపైన మూత పెట్టేసి కొద్దిగా చల్లారేంత వరకు, అంటే జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు అలా పక్కన పెట్టేయండి. ఐదు నిమిషాల తర్వాత మనకు ఈ మిశ్రమం అనేది కొంచెం గోరువెచ్చగా ఉంటుందన్నమాట. సో ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతితో ఇంకొకసారి బాగా కలిపి దీన్నైతే ముద్దలాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసుకోవాలన్నమాట. సో ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా ఈ పిండి ముద్దని తీసుకొని చిన్న సైజులో రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా చిన్నవి చేసుకోండి చాలు, ఎందుకంటే ఉడికిన తర్వాత వీటి సైజ్ అయితే డబల్ అయిపోతుంది అనమాట. అలాగే ఇందులో నుంచి కొద్దిగా పిండిని అయితే తీసి, అంటే నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టుకొని ఒక స్టీమర్ని తీసుకొని దీనికైతే కొద్దిగా ఇలా నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. సో నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని రెండు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకొని బాగా మరిగించుకోండి. నీళ్లు బాగా మరుగుతుండగా ఈ స్టీమర్ని అయితే ఇందులోకి సెట్ చేసేసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలండి. సో ఇవైతే ఉడికేలోపు మనము వేరే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసుకుందాము.
ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడైతే ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకొని తర్వాత కొన్ని బాదం పప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు వీటిని మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. సో ఇప్పుడు వీటిని అయితే ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇదే నెయ్యిలోకి రెండున్నర కప్పుల వరకు చిక్కటి పాలనైతే వేసుకోవాలి. నేను ఇక్కడ చిక్కటి గేదె పాలైతే తీసుకున్నానండి. ఇలా రెండున్నర కప్పుల వరకు పాలని వేసుకొని ఇప్పుడు ఈ పాలు మరిగేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. చూడండి, ఇలా పాలు మరిగ మరిగిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఈ రెండున్నర కప్పుల పాలు రెండు కప్పులు అయ్యేంత వరకు అయితే బాగా మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు మనకు ఈ బాల్స్ కూడా చక్కగా స్టీమ్ అయిపోయాయండి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. సో వీటిని అయితే తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం పాలనైతే చూద్దాము. చూడండి, ఇక్కడ పాల క్వాంటిటీ అనేది మనకు చాలా వరకు తగ్గిపోయింది. అంటే దాదాపుగా రెండు కప్పుల వరకు అయితే వచ్చేసింది. చిక్కగా అయిపోయాయండి పాలు. ఇప్పుడు మనము ఈ బాల్స్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా వీటిని యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే సరిపోతుందండి. ఆల్రెడీ మనము స్టీమ్ చేసాము, ఉడికించాము కాబట్టి ఇందులో వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు. జస్ట్ ఇలా ఒక మూడు నిమిషాలు లేదా నాలుగు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి కొద్దిగా పిండి, ఆ పిండిని అయితే ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని ఇలా పల్చటి మిశ్రమం లాగా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా ఈ పాయసంలోకి యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేయడం వలన మనకు పాయసం అనేది ఇంకాస్త థిక్గా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో దీన్ని యాడ్ చేసుకొని ఇలా మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, ఎంత క్రీమీ క్రీమీగా ఎంత థిక్గా ఉందో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోని ఆ పొగలన్నీ తగ్గేంత వరకు కొంచెం అంటే ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ కాస్త చల్లారనివ్వాలండి. మరీ ఎక్కువగా కాదు, జస్ట్ ఆ పొగలు తగ్గాలన్నమాట. సో ఆ పొగలన్నీ తగ్గిన తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుమునైతే యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకు ఆ పాయసంలోని వేడికే బెల్లం అంతా చక్కగా మెల్ట్ అయిపోతుందనమాట. చూడండి, ఇక్కడ పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పాయసం అయితే ఇలా కొంచెం థిక్గా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎంత క్రీమీ క్రీమీ టెక్స్చర్లో మనకు పాయసం అయితే రెడీ అయ్యిందో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుందండి. అంతేనండి, కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నట్లయితే సూపర్ టేస్టీ అయిన పాయసం అయితే రెడీ అయింది.
మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజుల వరకు తినొచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో అదైతే మీ ఇష్టం అండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.